హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదేంటంటే నిన్నటి వీడియో అనమాట, సండే. ఇంకా ఇక్కడ ఏంటంటే నేను ఒక డైలమాలో పడిపోయాను అనమాట. ఒక పక్కేమో ఇంటి పనులు, ఇంకా అలాగ అసలు అర్థం కావట్లేదు. ఇంకా అసలే సండే కదండి, అంటే పండగ పనులు అనమాట. ఇంకా వంట రూమ్ అయితే సర్దలేదు. ఇంకా నాకు హెల్ప్ చేయడానికి వస్తానన్న అక్కేమో రాలేదు. ఇంక సరే ఎలా చేయాలా అనే ఆలోచనలు అయితే పడిపోయాను. ఇంకా ఎలాగైతే అలా అయిందిలే అని చెప్పని ఇంకా వంట రూమ్ అయితే సర్దుకుందామని చెప్పని, ఇంకెట్లయినా మనసు ఊరుకోదు కదండి, పండగ కదా, ఇంకా అలా అనమాట. ఇంకా వంట రూమ్ వరకన్నా సర్దుకుందాంలే అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడేమో దానికంటే ముందు మా పిల్లలకైతే ఫస్ట్ ఇంకా ఇదిగో పాలు ఇస్తాంలే, బూస్ట్ అది కట్ చేసేసి ఇంకా ఆ సీసాలు అయితే పోసాను నేను. ఇంకా అలాగే దోశ పిండికి వీటికి కూడా నానబెట్టేసానండి. పిల్లలకేమో ఈరోజు టిఫిన్ అయితే బయట తెచ్చేసానమాట. ఇంకా నేనేమంటే ఇడ్లీకి దోశకి అయితే నానబెట్టేసాను. ఇంకా ఇదిగో బిస్కెట్ ప్యాకెట్ కూడా ఒకటి ఉందా, ఇంకా లే లేగానే ఇంకా ఆకలేస్తుంది కదా, లేట్గానే లేచామన్నమాట. ఇంకా సండే కదండి, లేట్గానే లేచాము. ఇంకా సరే అని చెప్పనేసి ఈ పిల్లకాయలకైతే ఫస్ట్ అయితే పాలు ఇద్దాంలే, తర్వాత ఆలోచించుకుందాం పని గురించి అని పిల్లలకేమో పాలు అయితే ఇస్తున్నాను అనమాట. మీరైతే కొంచెం వీడియో అయితే పూర్తిగా చూడండి, పిల్లలకి కొంచెం పిల్లల కోసం కొంచెం సపోర్ట్ చేయండి. ఇది నా రిక్వెస్ట్ అండి. వీడియో చూసిన వాళ్ళు కొంచెం లైక్ అయితే ఇవ్వండి. నేను ఈ మధ్య కూడా వీడియోస్ పెట్టట్లేదు, ఇక్కడ నుంచి రెగ్యులర్గా పెడదాము అనుకుంటున్నా, చూడాలి. ఇంకా ఇక్కడ ఏమంటే పిల్లలైతే పాలు తాగేశారా, ఇంకా టిఫిన్లు అవన్నీ పెట్టేసిన తర్వాత రైస్ కూడా అయితే తినేసాం. మేమేంటంటే ఆల్రెడీ చేపల కూర చేశాను కదా నేను, సాటర్డే రోజు నైట్ చేశాను అనమాట. ఇంకా ఆ కూరే ఉందండి. మా పెద్దోడు ఏమంటే గాలిపటాలు ఉంటాయి కదండి, ఇంకా వాటి మీద పడున్నాడు అనమాట. సరిగా ఫుడ్ కూడా సరిగా తీసుకోవట్లేదు, ఆయన గాలిపటాలు ఎగరేసే ధోరణిలోనే ఉన్నాడు వాడైతే. ఇంకా ఇక్కడ ఏమంటే నేను ఇదిగో చూసారా ఇవన్నీ సర్దేస్తాంలే అనేసి, ఇక్కడ నాకేంటంటే ఇంతకుముందు ఫ్లిప్కార్ట్ ఆర్డర్స్ అలా పెడతాం కదా, గోతాలు వస్తాయి కదండి ప్లాస్టిక్ సంచుల్లాగా, ఇంకా వాటన్నిటిలో చెత్త వేద్దాంలే, కొన్నిట్లో కొన్ని కొన్నిట్లో వాటికి చెత్తకి వీటికి యూజ్ చేద్దామని చెప్పనేసి ఇంకా వాటన్నిటిని అయితే తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇక్కడంతా చూసారు అసలు ఎంత డస్ట్ ఉందంటే చాలా అంటే చాలా డస్ట్ ఉందన్నమాట. ఇంకా అలాగా అంట్లు కూడా పైన కూడా తీయాలండి, కానీ ఈసారి ఏంటంటే వర్షాలు ఇటు వల్ల అసలు కుదరట్లేదు. సరే నిదానంగా చేసుకోవచ్చులే, ప్రస్తుతానికి నాకు దోసిన పని నేను చేసుకోవచ్చులే అని చెప్పని మొన్న రీసెంట్గా కూడా నేను దేవుడి రూమ్లో కూడా నీట్గా తుడిచేస్తాననమాట. ఇక్కడ ఏమంటే నాకు పని చేసుకోవడానికి ఇబ్బంది ఉండదండి, పని చేసుకుంటాను. ఇంకా మధ్య మధ్యలో నాకేమవుతుందంటే మా చిన్నాడు ఉన్నాడు కదా, పెద్దోడు చిన్నాడు ఇద్దరు చిన్నపిల్లలే కదండి. ఇంక వీళ్ళిద్దరు ఫైటింగ్స్ ఉంటాయి. తర్వాత వచ్చి మా చిన్నాడేమో ఇంకా వాష్రూమ్ అని, ఇంకా ఇంకా వాడికి అన్ని వాడి సౌకర్యాలన్నీ చేయాలి కదా, మధ్య మధ్యలో ఈ పనులు ఉంటాయన్నమాట. ఒకే పని మీద ఉంటే పర్వాలే, ఇంకా వీళ్ళిద్దరు కంప్లైంట్స్ మధ్య మధ్యలో వచ్చి ఇస్తూ ఇంకా ఎందుకులే నాకైతే పిచ్చి పడుతుంది వీళ్ళతోటి. ఇంకా అలా ఉంటాయండి. ఒక పని ఉన్నప్పుడు పని మీదే ఉంటే త్వరగా అయిపోతుంది, కానీ మధ్య మధ్యలో వీళ్ళు పిలుస్తుంటారు, ఇంకా చిరాకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఎట్టకేలకు ఈరోజైతే ఇంక ఈ పని దగ్గర నుంచి లేకుండా ఇంకా అలాగా క్లీన్ చేసేసి ఇక్కడంతా కిందంతా డబ్బాలు ఇవన్నీ ఉన్నాయండి. వీటిలో కూడా కొన్ని డబ్బాలు అయితే పాడేశాను అనమాట. ఇంకేమైనా పాడైపోయినాయి ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ఆ గోతంలో పోసేసి పడేస్తున్నాను నేను. హెన్నా ఉండింది ఒకటి, డేట్ అయిపోయింది, ఎందుకులే అని చెప్పని దాన్ని అయితే పాడేశాను అనమాట. హెన్నా అంటే గుర్తొచ్చింది, మా ఫ్రెండ్ ఏమో గోరింటాకు తెచ్చుకున్నాను, అది పనిగా గోరింటాకు పెట్టుకున్న ఓపిక కూడా లేదనమాట. ఇంకా అది అక్కడే పక్కనే పడింది. అలా ఉంటాయండి పనులు అయితే. ఇంకా ఇక్కడేమో ఏదో ఈ డబ్బాలు ఇవన్నీ తీసేసి అసలు అసలు ఇవన్నీ తీసేసిన తర్వాత ఒక్కసారిగా అయితే అసలు ఈ పని అంతా ఎలా చేయాలో పిచ్చి పట్టిపోయిందనమాట. చెయ్యొచ్చండి. ఇంకా అదే చెప్తున్నాను కదా, ఇప్పుడు ఇంత నీట్గా సర్దుతున్నాను కదా, ఇంకొన్ని రోజులు చూడండి. ఎందుకంటే ఇక్కడ ఇక్కడికి వచ్చేసి మా చిన్నోడైతే కలబెట్టేస్తాడు. చిన్నోడే కాదులేండి, పెద్దోడు కూడా. ఇంకా నేను డ్యూటీకి వెళ్తాను కదా ఈ రెండు రోజులు, ఇంకా వాళ్ళ ఇష్టారాజ్యం అనమాట, అలా ఉంటుంది. ఇంకా కిందంతా క్లీన్ చేసేసాను. ఇంకా ఈ పైనేమో ఇక్కడ కొంచెం స్పేస్ వస్తుంది కదా అని చెప్పని ఇంకా దీన్ని కూడా ఈ ర్యాక్ కూడా మారుద్దాం అనుకుంటున్నా, అటు ఇటు మారుస్తాం అనుకుంటున్నాను. ఇంకా మొత్తానికైతే ఇలా ర్యాక్స్ అయితే పెట్టేశాను పైనేమో, అక్కడ ప్లేస్ కూడా వచ్చిందండి. ఇంకా ఇదిగో ఈ ఎండుమిర్చి చాలా ఉన్నాయన్నమాట, ఇవన్నీ పడేస్తాంలే అని చెప్పని. ఇవేంటంటే వర్షానికి పాడైపోయినాయి అనమాట. నేనేమో ఇంకా ఎండుమిర్చి అప్పటి నుంచి నేను తేలేదు. ఇంకా ఇవన్నీ అయితే చిమ్మేస్తూ ఉన్నాను. భలే ఘాటు అండి ఈ మిర్చి అయితే, చిమ్ముతుంటేనే ఘాటు వచ్చేస్తుంది అనమాట. ఇంకా అలాగైతే ఇంకా ఎట్లాగో వంట రూమ్ అయితే పై పైన సర్దేలేండి. ఇంకా ఏమి అంత కడగలేదనమాట. తర్వాత నేను దేవుడి సామాన్లు కొన్ని లేవు, ఇంకా సరే అని చెప్పని మధ్య గ్యాప్లో మేము షాప్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా వెళ్ళేసి ఇవైతే కొనుక్కొని వచ్చాను. ఈ మధ్య షాప్ది కూడా నేను అంతగా ఏం షూట్ చేయట్లేదు. ఎక్కడంటే మా చిన్నోడిని పట్టుకునలేక అయిపోతుందనమాట. వాడు అసలు కామ్గానే ఉండట్లేదు, అటు ఇటు పరుగుల మీద ఉంటున్నాడు. ఎందుకు వచ్చిందిలే అని చెప్పనేసి ఇంకా వాడిని కనిపెట్టుకొని ఉంటున్నాను నేను. అందుకే షూట్ చేయట్లేదు బయట వీడియోస్ కూడా ఎక్కువ. ఎందుకంటే అలా షూట్ చేస్తామా వాడిని పట్టించుకోకుండా మనకు మళ్ళీ వాడు మా వాడు అసలే స్పీడు ఎటంటే అటు పరిగెత్తారు. అందుకని నేను చేయట్లేదు అనమాట, షూట్ చేయట్లేదు బయట. స్టిక్కర్స్ అయితే కొన్నాను, నాకు చాలా ఇష్టం అండి. ఎప్పుడు వెళ్ళినా కానీ స్టిక్కర్స్ అయితే కొంటూనే ఉంటారనమాట. ఇంకా ఇలా స్టిక్కర్స్ కూడా కొన్నాను.
అలాగే ఇడ్లీ పిండికి కూడా వేస్తున్నాను. దోశ పిండికి ఏంటంటే బయట ఆడించుకొని వచ్చేసాను. ఇంకా మన వల్ల కాదులే ఇంక ఇంట్లో ఆడించడం అని చెప్పనేసి, ఇన్ని పనులు చేసిన తర్వాత మళ్ళీ ఇవన్నీ ఆడించాలంటే చాలా టైం పడుతుంది. అందువల్ల ఏంటంటే నేనైతే ఆడించలేదండి పిండేమో ఇంట్లో. ఇంకా ఇదిగో ఇలాగైతే సర్దేసుకున్నాను అనమాట కిందంతా. ఇక్కడ కూడా అండి ఇలా పెట్టేసుకున్నాను. కింద ఇవి కూడా పెనాలు ఇవన్నీ ఉంటాయి కదా, దోశ పెనం ఇవన్నీ కొన్ని స్టీ కొన్ని ఇనప ఉన్నాయన్నమాట. అవేంటంటే నాకు నేను చేపలు అవన్నీ వాటి మీద చేస్తాను కదా, వెనకాల తుప్పు పట్టినట్టు ఉంటుంది, అంతా పడిపోతుంది. సరేలే ఇలా కింద పెట్టేస్తాను అనమాట, క్లీన్ చేయడానికి కూడా బాగుంటుంది కదా అని చెప్పనేసి. ఇంకా ఇదిగో ఇలా సర్దేసుకున్నాను అనమాట నీట్గా. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఇంకా స్టవ్ అయితే ఉందండి. నాకేంటంటే అంతేనండి, ఇంటి పనిగానే ఒక్కసారి పెట్టుకున్నామంటే సర్దే పనులు ఏమంటారు అసలు అవ్వవు అనమాట. పనులు చేస్తూ ఉంటే వస్తూనే ఉంటాయి. ఇంకా స్టవ్ కూడా తుడిచేద్దాంలే అని చెప్పని ఇక్కడ కూడా ఏంటంటే డస్ట్ మొత్తము ఆ స్టవ్ దగ్గ చీ సారీ అండి, అక్కడంతా రైస్ అంతా ఉంది కదా, ఇంకా అదంతా అయితే నీట్గా అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇది ఒకటి అయిపోయిందంటే ఇంకా పిల్లలకైతే అన్నం పెట్టేసి ఇంక పడుకోవాలి. ఎందుకంటే ఇంకా ఉదయాన్నే లేయాలి కదా, భోగి వేయాలి. మాకేమో లైట్ లైట్గా వర్షం పడుతుంది, చూడాలి ఎలా ఉంటుందో వాతావరణము. అసలు బాగాలేదండి ఈసారి వాతావరణం.
ఇంక ఈసారి వర్షాలైతే క్రిస్మస్కి పడ్డాయి, క్రిస్టియన్స్కి పండగ చేసుకోకుండా చేశాయి, జనవరికి పడ్డాయి. అలా అనమాట. పండగలప్పుడైతే ఈసారి వర్షంతోటే ఇదైపోయిందండి మాకైతే. ఇంకా చూడాలి భోగి మంట వేసుకునేటప్పుడు వర్షం ఎలా ఉంటుందో ఏమో. ఏందోనండి ఈ తుఫాన్లు పండగలప్పుడే స్టార్ట్ అయినాయి ఈసారి ఏంటో కానీ మరి ఘోరంగా.
ఇంకా ఇక్కడేమో స్టవ్ అయితే తుడిచేస్తున్నాను, పై పైన తుడిచేస్తున్నానండి. ఎందుకంటే మళ్ళీ ఏంటంటే రేపు చికెను దోశలు అలా చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. ఇంకా తర్వాత ఎట్టో సంక్రాంతి మెయిన్ పండగ కదా, పెద్ద పండుగ అంటారు కదా, ఇంకా ఆ రోజు దేవుడికి టెంకాయ కొట్టుకుంటాము. ఇంకా అప్పుడు ఏంటంటే అప్పుడు చేద్దాంలే అని చెప్పనేసి ఇంకా ఇలాగ పై పైన అయితే తుడిచేసారనమాట కొంచెం. ఇంకా ఇదిగో ఈ రోళ్ళు ఉన్నాయి కదా, ఈ రోళ్ళు కూడా కిందంతా పెట్టేసారు. మా పిల్లల దాంట్లో ఏదో ఒకటి దంచుతూనే ఉంటారనమాట. ఇంకా వీటిని కూడా కడిగేద్దాంలే అని చెప్పని ఇంకా వాటిలో వాటర్ అయితే పోసేసి నానబెట్టేసేసాను అనమాట. ఈ లోపు ఏంటంటే ఈ స్టవ్ తుడిచేసానంటే వాటిలో వాటర్ పెట్టాయి కదా, ఇంకా అవన్నీ నీట్గా క్లీన్ అవుతాయి కడిగేటప్పటికి అని చెప్పని ఇంకా అలా చేసేసాను. ఇంకా ఇక్కడేమో బండ కూడా అయితే కడిగేస్తున్నానండి నీట్గా. ఇంకా చేపల కూర ఇలా అంతా తినేసాం కదా, ఇంకా దానివల్ల ఏంటంటే ఇక్కడ ఇక్కడంతా కొంచెం నీసు వాసన అట్లా ఉందనమాట. పిల్లలేమో కుదిరిగా ఉంటారు కదా, ఇంకా పెద్దోడైతే ఆ చేపల కూర వేసుకుంటే కింద పులుసు అంతా పడిపోతూ ఇంకా ఆ స్మెల్ అయితే వస్తుందనమాట. ఇంకా దానివల్ల నేనేంటంటే కొంచెం సోప్ వేసేసి ఇంకా అక్కడ వరకు కొంచెం కడిగేద్దాంలే అని చెప్పని ఇంక ఇక్కడ వరకు అయితే కొంచెం అలా కడిగేస్తూ ఉన్నానన్నమాట బండంతా. ఇంకా వంట రూమ్ ఏంటంటే పైన అదే బండ ఇది స్టవ్ పైన కొంచెం జిడ్డు జిడ్డుగా ఉంది. అదేంటంటే కొంచెం ఇది అయిపోయిన తర్వాత చేద్దాంలే ఇంకా అదే అనేసి ఇంకా అక్కడైతే ఇంకా అంతగా తుడవలేదండి. ఇంకా అక్కడ కూడా అయితే నీట్గా క్లీన్ చేయాలన్నమాట.
ఇదండి ఇక్కడైతే ఇది మొత్తం అయితే క్లీన్ చేసేసాను. ఇంకా ఆ తర్వాత ఏంటంటే అంట్లు కూడా అయితే మొత్తం అయితే తోమేశాను నేను. ఎందుకంటే మళ్ళీ ఉదయాన్నే డ్యూటీకి వెళ్ళాలన్నమాట. దానివల్ల ఏంటంటే ఇంకా అంటే వెళ్ళేదాన్ని కాదు. తర్వాత టూ డేస్ తీసుకున్నాను లీవు. ఇంకా ట్వెల్వ్ దాకే అనమాట మాకు. అందువల్ల ఏంటంటే సరేలే ఈరోజు ఏమంత ఉండదు కదా, ఇంకా సంక్రాంతి అంటే మెయిన్ పండగ కదండి, ఇంకా అందువల్ల అప్పుడు తీసుకుందాంలే అని చెప్పనేసి ఇంకా తర్వాత రోజు వెళ్ళాలని ఇంకా ఇలా పనులు అయితే చేసేసుకుంటున్నాను. ఉదయానికి ఇలా అంతా రిస్క్ ఉండకూడదులే అని చెప్పనేసి ఇంకా ఇలా పనులు అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇదిగో ఇవైతే బండలు ఇవన్నీ అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. నీట్గా కడిగేస్తున్నాను వీటన్నిటిని. ఇదో ఇలాగ మొత్తం అయితే క్లీన్ చేసుకున్నాను. ఇంకా ఏంటంటే పనులు అయితే ఇంకా ఉన్నాయన్నమాట, చేస్తూ ఉంటే వస్తూ ఉన్నాయి. కొన్ని డబ్బాలు అవన్నీ ఉన్నాయా, ఇంకా అవన్నీ అయితే కడగాలన్నమాట. అవన్నీ మళ్ళా కడగదామని చెప్పని పక్కనైతే పెట్టేసి పెట్టున్నాను అనమాట. వాటన్నిటిని మళ్ళా కడిగేస్తామని చెప్పని. ఇంకా అలాగే ఇక్కడంతా క్లీన్ చేసేసి ఇంకా ఈ షింక్ కూడా అయితే నీట్గా అయితే ఇంకా ఇలా కడిగేస్తూ ఉన్నానండి. చుట్టుపక్కలంతా కొంచెం డస్ట్ డస్టీగా ఉండదు, అదంతా ఇలా కడిగేస్తే నీట్గా పోతుందన్నమాట ఈ బ్రష్ తోటి. ఇంకా ఇదిగోండి లాస్ట్ అండ్ ఫైనల్గా మా ఇల్లు అయితే ఈ వంట రూమ్ అయితే ఇలా సర్దుకున్నాను అనమాట. ఇక్కడ చూసారా ఇలా సర్దాను, స్పేస్ అయితే బాగానే కలిసి వచ్చిందండి. ఇంకా పక్కన కూడా స్పేస్ మిగిలిందనమాట. ఇక్కడ ఇవన్నీ కూడా మార్చేసాను వంట రూమ్ మొత్తం, వంట రూమ్లో అవన్నీ. ఇంకా ఇడ్లీ పిండి, దోశ పిండి ఇవన్నీ కూడా వేసేసుకున్నాను. ఇంకా ఇవి కూడా కడిగేసుకున్నానండి ఒకేసారి, ఎందుకులే రిస్క్ అని చెప్పనేసి. గ్రైండర్ ఇవి కూడా అనమాట ఒకేసారి కడిగేసాను. ఇంకా ఇలాగా టోటల్గా అయితే ఇలా సర్దుకున్నానండి ఇల్లు. వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి, పిల్లల కోసం కొంచెం సపోర్ట్ చేయండి. Thank you so much అండి వీడియో చూసిన వాళ్ళకి.